తెలంగాణ జై బీఆర్ఎస్.
జై తెలంగాణ.
జై బీఆర్ఎస్.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిరిసిల్ల జిల్లాకు, ముఖ్యంగా వేములవాడ రాజన్న ఆలయానికి చేరుకుని పలు అభివృద్ధి పైన రావడం జరుగుతుంది. సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాకు గతంలో ఎన్నోసార్లు వస్తానని చెప్పి వాయిదా పడడంతో రాలేకపోయింది. ఇప్పటికైనా కాంగ్రెస్ ముఖ్య నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రి గారికి దాదాపు ఎంపీ ఎలక్షన్లో ప్రతి ఒక్కరికి కార్మికులను మేము ఆదుకుంటాం, వస్త్ర పరిశ్రమను మేము ఆదుకుంటాం, కనీసం బీఆర్ఎస్ గవర్నమెంట్లో నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలే మీకు పరిశ్రమ కల్పించారు, మేము మూడు వందల అరవై ఐదు రోజులకు పని కల్పిస్తామని చెప్పి మాట్లాడడంతో సిరిసిల్ల పద్మశాలి సోదరులందరూ ఎంతో ఆప్యాయతతో ఖచ్చితంగా మనకు పని కల్పిస్తారని చెప్పి ఆశతోటి ఉన్నవారు ఈరోజు దాదాపు ఈ మూడు మాసాల్లోనే సంవత్సరం దగ్గరకు వస్తున్నా కానీ మాటలే చేతలు కావని చెప్పి తేలడంతో కనీసం పద్దెనిమిది నుంచి ఇరవై మంది ఈ ఈరోజు మన వస్త్ర పరిశ్రమకు సంబంధించిన ఆశ్రముల కార్మికులు ఆకలి చావులు జరిగి ఆకలి చావులు చేసుకోవడం జరిగింది. అయితే సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ అంటే తెలంగాణ రాష్ట్రంలోనే వస్త్ర పరిశ్రమ సిరిసిల్ల. ఆ ఆకలి చావులు భరించలేకనే పెద్దలు కేసీఆర్ గారు అప్పుడున్న పరిస్థితిలో ఈ ఆకలి చావులు తట్టుకోవాలని ఒక నిధి ఏర్పాటు చేసి ఇవ్వడం జరిగింది. అదే తరుణంలోనే మన రాష్ట్రం సాధించుకొని ఖచ్చితంగా వస్త్ర పరిశ్రమను ఆదుకోవాలని కేటీఆర్ గారు, కేసీఆర్ గారు దృష్టికి తీసుకుపోయి ఇలా ఎనిమిది సంవత్సరాలు దాదాపు సంవత్సరానికి మూడు వందల యాభై కోట్ల బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇచ్చి, ఆ చీరే విలువ కాదు, ఒక ఆకలి చావులను ఆపుకోవాలి, ఒక కార్మికుడు బతకాలి అని ఒక ఆలోచన కొరకు ఇలా ఆ బతుకమ్మ చీరలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం మూడు వందల యాభై కోట్లు మీ కాంగ్రెస్ గవర్నమెంట్కు మిగిలినట్టే. కనీసం పాత బకాయిలు రెండు వందల యాభై కోట్లు ఉన్నాయని చెప్పి మీరే చెప్పడం జరిగింది. నూట యాభై కోట్లు బతుకమ్మై వంద కోట్లు ఎక్స్ట్రా బట్ట తయారు చేసినాయి. అవి మొత్తం కలిపితే రెండు వందల యాభై కోట్లు. ఆ రెండు వందల యాభై కోట్లు రిలీజ్ కావడానికి దాదాపు పదకొండు నెలలు గడుస్తుంది. ఒకసారి యాభై కోట్లు రిలీజ్ అయినాయని పాలాభిషేకాలు చేసుకోవడం జరిగింది. రెండోసారి వంద కోట్లు రిలీజ్ అయినాయని పాలాభిషేకాలు చేసుకోవడం జరిగింది. మరి ఈ నూట యాభై కోట్లు అనేటి ఇప్పటి వరకు సిరిసిల్ల పట్టణానికి అరవై డెబ్బై కోట్లే చేరుకోవడం జరిగిందని మొన్ననే పత్రికా సోదరులు తెలియజేయడం జరిగింది. కనీసం ఈసారైనా మూడు వందల యాభై కోట్లు పని కనిపించకపోయినా పర్వాలేదు, కానీ ఈ సంవత్సరం ఆ మూడు వందల యాభై కోట్లు బడ్జెట్లోని ఇంకా వంద కోట్ల చిల్ల పై చిల్లర సిరిసిల్లాకు వచ్చేటివి ఉన్నాయి. కనీసం రేపటి లోగాయన ఇచ్చి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు సంబంధించిన ఏ బకాయి లేకుండా చేయాలని ఈ ముఖ్యమంత్రి గారిని మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరుకుంటున్నాం. అంతేకాకుండా సిరిసిల్ల జిల్లా రాజన్న ఆలయంకు వస్తుంది కాబట్టి ఇరవై కుటుంబాలకు ఇవాళ ముఖ్యమంత్రి గారు బాధ్యత వహించాలి. ఎందుకంటే ఆయన నిర్లక్ష్యం వల్లనే ఇవాళ ఇరవై కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి. ఖచ్చితంగా ఇరవై ఒకటోది కాకుండా ఉండాలంటే ఆ మన ముఖ్యంగా రా రాజరాజేశ్వరి స్వామి కృపతోటి మనసు కరిగించి ఈ పద్మశాలీలు నేతన్నలంటే రైతుల తర్వాత నేతన్నలే కాబట్టి ఇక ముందు ఆకలి చావులు ఉండద్దంటే ఎంబడే రేపటి రో లోగా బకాయిలు చెల్లించి ఆర్డర్లు మీరు మీరన్న ఆర్డర్లే ఒక్కొక్కలకు రెండు చీరల చొప్పున ఇస్తానని చెప్పి కోటి నలభై లక్షల చీరలు ఇస్తానని చెప్పి మూడు నెలల కిందనే వాగ్దానం చేయడం జరిగింది. అవి మూడు నెలలు గడిచినాయి, అవి తొమ్మిది ఎనిమిది నెలలు గడిచినాయి, పదకొండు నెలలు గడిచినా ముప్పై రూపాయల చీరలు ముప్పై చీరలు తీయలేదు. కనీసం దయచేసి రేపటి రోజున ము ఒక కోటి ముప్పై లక్షల ఆర్డర్లు పాత బకాయిలు ఏమి లేకుండా ఇచ్చి ఖచ్చితంగా మా సిరిసిల్ల పద్మశాలి సోదరులను ఆదుకోవాలని చెప్పి మా పార్టీ పక్షాన పద్మశాలి పక్షాన డిమాండ్ చేసుకుంటున్నాం.